హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మండే మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఎత్తుకొచ్చామండి. అత్తమ్మ రాలేదు. ఇప్పుడైతే తేజు అయితే టిఫిన్ ఏమేమి చెప్తుందండి. ఏం తేజు టిఫిన్?
Upma, vegetables upma and chutney.
Chutney.
Chutney బాబాయ్ ఇప్పదైతే మార్నింగ్.
వెజిటేబుల్స్ లేదండి, అంతే. తేజు మొన్న వెజిటేబుల్ ఉప్మా చేసింది కదా, అందుకే వెజిటేబుల్ అనేసి వచ్చింది. తేజు, చాలా ఉడుకుమా అయితే కాకపోతే నాకు చెప్పు, నేను వడ్డిస్తా. చూడండి ఫ్రెండ్స్, తేజునే వడ్డిస్తా ఉంది. ఉడుకుడుకు ఉప్మా ఫ్రెండ్స్, దాన్ని ఎత్తుకోరావడం కూడా కాలేదు. దగ్గర దగ్గర నిన్న మాత్రమే ఒక 10 మంది వచ్చారు ఫ్రెండ్స్ మన ఆశ్రమాన్ని చూడడానికి, ఇక్కడ కేజీఎఫ్ చుట్టుపక్కల వాళ్ళు. అది వీడియోలు తీసుకున్నాము. ఇంకా అవ్వాతాతలకైతే కొంతమంది వచ్చేసి వాళ్ళ చేతనైనంత సహాయం అయితే చేశారండి. అది ఏమి అనేసి ఆ వీడియో మన ఛానల్లో ఉంటుందండి. ఆల్రెడీ ఆ వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. అవ్వాతాతలకి వాళ్ళ ఒక చిన్న సహాయం చేశారండి మన ఆశ్రమానికి వచ్చి. వాళ్ళు వీడియోలో రాలేదండి, యూట్యూబ్లో చూసే ఇక్కడికి వచ్చారు. తిరగా మా మేము యూట్యూబ్లో వచ్చేది వద్దు అని చెప్పారండి. అందువల్ల వాళ్ళని వీడియో తీయలేదు. అవ్వాతాతలకి వాళ్ళు వాళ్ళ వంతు సహాయంగా చిన్న సహాయం చేశారండి అవ్వాతాతలకు మన ఆశ్రమానికి వచ్చి. Thank you so much అండి. మన ఆశ్రమానికి వచ్చి మన ఆశ్రమాన్ని చూసి వెళ్తున్న వారు అయితే చాలా సంతోషపడుతున్నారండి. ఇక్కడ వచ్చి ఆశ్రమం చూసి చాలా బాగుంది. ఇంకా తేజు అయితే ఏం వడ్డిస్తున్నావు తేజు?
చట్నీ బాబాయ్.
చట్నీనా? ఏ తేజు? తాతకి కామాక్షమ్మకి చట్నీ తక్కువగా ఏ తేజు. ఫ్రెండ్స్, టిఫిన్ అయితే తేజు వడ్డీ చేసింది. ఇప్పుడు మా మీరు నమస్కారం చేసుకొని తినండి మా. అందరూ అవ్వాతాతలు ప్రతి ఒక్కరూ పద్ధతిగా నమస్కారం చేసుకొని టిఫిన్ చేస్తున్నారండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.
ఉడుకుడుకు ఉప్మా అప్ప.
ఆమా.
చట్నీ ఉడుకుడుక పెట్టినాము, తింటా ఉండారు వాళ్ళు.
ఆమా. ఆమా.